చిన్న చిన్న క్యారెక్టర్లతో సినిమాలు చేస్తూ ఒకేసారి టాప్ ప్రొడ్యూసర్గా ఎదిగిన బండ్ల గణేష్ రీసెంట్గా ఓ ప్రముఖ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో పవన్పై, అదేవిధంగా అతడి జనసేన పార్టీపై పలు ఊహలతో కూడిన సంచలన వ్యాఖ్యలు చేశాడు. త్వరలోనే తాను రాజకీయ అరంగేట్రం చేసి ఫ్యూచర్లో మంత్రి పదవి కూడా చేపట్టడం ఖాయమని అంటూ ఇదంతా జనసేన పార్టీ వల్లే జరుగుతుందని కూడా మెగా ట్విస్ట్ ఇచ్చాడు ఈ మెగా ప్రొడ్యూసర్. అంతేకాదు, 2019 ఎన్నికల్లో pawan kalyan పార్టీ janasena ఘన విజయం సాధిస్తుందని, తాను కూడా ఆ పార్టీ నుండి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవి చేపట్టడం కూడా షూర్ అని చెప్తున్నాడు. ఇదే సందర్భంలో bandla ganesh మాట్లాడుతూ 2019 ఎన్నికల్లో వార్ వన్ సైడ్ అవుతుందని, పవన్ ఆ ఎన్నికల్లో తప్పక గెలుస్తాడని bandla ganesh అభిప్రాయపడుతున్నాడు. అయితే గతంలో చిరంజీవి పెట్టిన ప్రజారాజ్యం పార్టీ విఫలమైన విషయం గురించి మాట్లాడుతూ ఏదో ఓసారి యాక్సిడెంట్ అయింది కదా అని ప్రతిసారి అలాగే జరుగుతుందా అని ఎదురు ప్రశ్నలు వేస్తున్నాడు బండ్ల. అసెంబ్లీలో ఒకసారి అధ్యక్ష అని పిలవాలనుందని, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలని కూడా ఉందని, రాజకీయాల్లో తనకు బంగారం లాంటి భవిష్యత్తు ఉంటుందని భావిస్తున్నట్టు చెప్తున్నాడు బ్లాక్ బస్టర్ ప్రొడ్యూసర్. పవన్ కళ్యాణ్కు రాజకీయ ప్రసంగాలన్నీ త్రివిక్రమ్ శ్రీనివాసే రాసిస్తాడన్న ప్రచారంపై తనకేమీ తెలియదని అంటూ చాలామంది అనుకుంటున్నట్లుగా తాను బొత్స సత్యనారాయణకు బినామీని కానని, కేవలం తాను ఆంధ్రా బ్యాంకుకు మాత్రమే బినామీనంటూ మరో ట్విస్ట్ ఇచ్చాడు bandla ganesh. అయితే ఓవైపు పవన్ తన జనసేన పార్టీలోకి ఎంతో ఉదాత్తమైన ఆశయాలు ఉన్న వ్యక్తుల కోసం అన్వేషణ కొనసాగిస్తున్నాను అని చెబుతూ ఉంటే, మరోవైపు బండ్ల గణేష్ ఏకంగా pawan kalyan ముఖ్యమంత్రిగా ఉండబోయే క్యాబినెట్లో తానే కాబోయే మంత్రి అని ప్రకటించుకోవడం ఓ విధంగా పవన్కి షాకింగ్ న్యూసే అనుకోవాలి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.